Welcome to S V News. Pending బిల్లుల కోసం మాజీ సర్పంచులు మళ్లీ పోరుబాట పట్టడం జరిగిందని, పెండింగ్ బిల్లుల విషయంలో ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఇక తాడోపేడో తేల్చుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల మాజీ సర్పంచులు సిద్ధమైనారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు త్వరలోనే చెల్లిస్తామని పంచాయతీరాజ్ మంత్రి ప్రభుత్వం ప్రకటన చేసినారు. కానీ నేటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రామ పంచాయతీకి కూడా నిధులు మంజూరు చేయలేదు. సర్పంచులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ గత్యంతరం లేని పరిస్థితుల్లో రేపు ఐదవ తేదీన చలో సెక్రటరేట్ మరియు మంత్రుల ఇండ్ల ముట్టడి కార్యక్రమం చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం తీసుకోవడం, బకాయి నిధులు పన్నెండు వందల కోట్లు ఉంటుందని ప్రభుత్వం అధికారులతో అధికారికంగా నివేదిక తీసుకుంది. కానీ నేటి వరకు పెండింగ్ బిల్లులు మంజూరు చేయకపోవడంతో రేపు ఐదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల మాజీ సర్పంచులు కదిలి రావాలని, చలో సెక్రటేరియట్ ముట్టడి, మంత్రుల ఇండ్ల ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ రాష్ట్ర కమిటీ తెలియజేస్తున్నాము.
ప్రభుత్వం అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే మా యొక్క మాజీ సర్పంచులందరూ గ్రామాల్లో అభివృద్ధి చేయడం జరిగింది. మరి అభివృద్ధి చేసినటువంటి పనులకు ఎంబీ రికార్డు చేసి చెక్ మేయర్ చేయించి మా యొక్క పదవీకాలం పూర్తయిపోయిన తర్వాత ఆ ఎంబీ రికార్డులను ప్రభుత్వానికి మేము ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం కూడా ఎంత పెండింగ్ నిధులు ఉన్నదో ఒక లెక్క తీసుకొని పన్నెండు వందల నుంచి పదమూడు వందల కోట్ల రూపాయల బకాయి ఉన్నది, మేము ఇస్తామని ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రకటన చేసినటువంటి పాదయాత్ర సందర్భంలో అనేక మార్లు వారు చెప్పడం జరిగింది. ఆ సందర్భంలోనే సర్పంచులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో సహకరిస్తూ వారిని ప్రభుత్వం వచ్చే విధంగా సర్పంచులు మౌన దీక్ష వహించి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి అండగా నిలిచారు. ఆ ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం అంతా మరి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మరి ఏమైనా నిధులు ఇవ్వాలని చెప్పేసి మేమైతే అడుగుతా ఉన్నామో అడిగిన తక్షణంలో తీసుకొచ్చి అరెస్టులు చేసి రాత్రి రాత్రులు తీసుకుపోయి ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా ఏడ కనిపించినా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. రేపటి కార్యక్రమం చలో సెక్రటరీ కార్యక్రమాన్ని జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున పిలిపిస్తే ఈరోజు ముందస్తుగానే రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచుల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు చెప్పిన మాట ప్రకారమే మీరు ఏదైతే ప్రభుత్వం రాకముందు మీరు చెప్పారో, ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే లెక్కలు తీసుకొని మాకు రావాల్సిన నిధులు ఉన్నాయో ఆ రావాల్సినటువంటి బకాయి నిధులు ఇచ్చి మీరు ఎన్నికలకు పోవాలి. ఇప్పటికి కూడా రేపటి కార్యక్రమానికి జయప్రదం చేయడం కోసం హైదరాబాదు చుట్టుప్రక్కల కూడా సర్పంచులు దాదాపు నాలుగు ఐదు వేల మంది సర్పంచులు ఇప్పటికి చేరుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి మా నిధులు మంజూరు చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకునే పరిస్థితులు అని చెప్పి ప్రభుత్వానికి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.